నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది KARUN KING TELUGU. Friends, ఈ వీడియోలో ఉచిత బస్సుకి ఈ కార్డు ఉంటేనే మిమ్మల్ని ఎక్కనిస్తారండి, ఉచిత ప్రయాణం వస్తుంది. మీ ఆధార్ కార్డు కానీ ఎలా ఉంటే మిమ్మల్ని ఎక్కనివ్వరు. ఏంటి అనేది వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి వాట్సాప్ ఉంటుంది డిస్క్రిప్షన్లో జాయిన్ అవ్వండి. చూశాక వీడియోని షేర్ చేసుకోవడం మర్చిపోకండి. ఓకే, మనకు ఆగస్టు 15 నుంచి స్త్రీ శక్తి పథకం కింద మహిళలకు, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం జిల్లా వరకు అయితే ప్రభుత్వం ఏర్పాటు చేయడం జరుగుతుంది. సో మన యొక్క ఆంధ్రప్రదేశ్లో 5 కోట్ల మంది ప్రజలు ఉండగా అందులో 2.5 కోట్ల మంది మహిళలే ఉన్నారు. సో మహిళలు చిన్నపిల్లల కాడి నుంచి పెద్దవారు వృద్ధుల వరకు కూడా ఈ ఉచిత బస్సు ప్రయాణం అనేది చేయొచ్చు. వేటిలో ప్రయాణం చేయొచ్చు అని అంటే పల్లె వెలుగు, అల్ట్రా పల్లె వెలుగు, డీలక్స్, అలాగే మరొక బస్సు కూడా ఉంది సూపర్ డీలక్స్, దాంట్లో మాత్రమే జిల్లా వరకు మాత్రమే మీకు ప్రయాణం చేయడానికి అవకాశం ఉంటుంది. అది ఏమేమి పట్టుకెళ్ళాలంటే ఆధార్ కార్డు, రేషన్ కార్డు, అలాగే మీకు సంబంధించినటువంటి వాటర్ కార్డు ఏదైనా ఒకటి, మూడు పట్టుకెళ్ళాలని కాదు, ఏదైనా ఒకటి, ఏదైనా స్త్రీశక్తి కార్డు ఇచ్చే వరకు ఈ మూడు పట్టుకుని మీరు ప్రయాణం అయితే చేయొచ్చు. ఏదైనా ఒకటి, ఆధార్ కార్డు కానీ, చిన్నపిల్లలకి ఆధార్ కార్డు ఉంటుంది, పెద్దోళ్ళకి వాటర్ కార్డు, రేషన్ కార్డు లాంటివి ఉంటాయి. ఫ్యామిలీకి వెళ్తే రేషన్ కార్డు సరిపోతుంది. ఓకే, అయితే ఇప్పుడు వచ్చిన చిక్కుముడి ఏంటంటే చాలామంది ఆధార్ కార్డులు అప్డేట్ చేసుకోండి 10 సంవత్సరాలు దాటింది అని చెప్తే చాలామంది అప్డేట్ చేసుకోలేదు. సో జగన్ గారు వచ్చిన తర్వాత జిల్లాలో మార్చేశారు. సో ఇప్పుడు తూర్పుగోదావరి జిల్లా ఏమైపోయిందంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా, అలాగే కృష్ణా జిల్లా వచ్చేసి ఎన్టీఆర్ జిల్లా, ఇలా పేర్లు మార్చేశారు. ఏలూరు కూడా జిల్లానే ఇప్పుడు. సో ఇలా జిల్లాల కింద మార్చేయడం వల్ల ఆధార్ కార్డులో కూడా మీరు జిల్లాల పేర్ల కింద మార్చుకోవాలని ప్రభుత్వం రూల్ పెట్టడం జరిగింది. సో దాన్ని ఇప్పుడైతే సచివాలయాలు ఉచితంగా చేస్తున్నారు. లేదు మీరు డబ్బులు చేయించుకోవాలనుకుంటే 50 రూపాయలు ఇట్టి మీ సేవకి వెళ్తే వాళ్ళు కూడా చేస్తారు. మీ పేరులో ఏదైతే మీ ఆధార్ కార్డు ప్రూఫ్ చూపిస్తారో అందులో మీరు ఖచ్చితంగా మీ కొత్త జిల్లా పేరు ఏదైతే ఉందో అది యాడ్ అవ్వాలి, లేకపోతే మిమ్మల్ని కిందకి దింపేస్తారు బస్సు నుంచి. నేను మహిళని, నాకు ఆధార్ కార్డు ఉంది, రేషన్ కార్డు ఉంది, నేను ఆంధ్రప్రదేశ్ మహిళని, పలానా ఊరు నాది ఏదంటే కుదరదు. నిన్న తెలంగాణలో ఇది ఇష్యూ అయింది. ఒక ఆమెకు ఆధార్ కార్డు అప్డేట్ లేకపోవడం వల్ల ఆమెను కింద గెంటేసింది. ఇంకోటి ఏంటంటే ఎవరైనా ఈ మహిళా కండక్టర్లతో కానీ ఈ ఉచిత బస్సు ప్రయాణం చేస్తున్నప్పుడు మహిళలు మహిళలు కొట్టుకునే అవకాశం ఉంది కనుక ప్రతి కండక్టర్ మెల్లో ఒక కెమెరా, చిన్న కెమెరా ఏర్పాటు చేయడం జరుగుతుంది. సో ఎంతమంది మహిళలు ఎక్కుతున్నారనే డేటా వాళ్ళకు ఉంటుంది. అలాగే ఉచిత ప్రయాణం బస్సులో ఎంతమంది మహిళలు ఒకవేళ దెబ్బలాడుకుంటున్నారు సీట్ల కోసమని వారికి మహిళా పోలీసులు కూడా స్టేషన్ దగ్గర కానీ లేదా బస్ స్టాండ్ కానీ ఏర్పాటు చేయడం జరుగుతుంది. సో ఉచితంగా వచ్చింది కదా అని వేలం వీరుగా వెళ్ళొద్దు, మీకు ప్రయాణం ఉంటేనే వెళ్ళండి.
అవకాశం దొరికితేనే వెళ్ళండి. చక్కగా మీరు ఈ బస్సులో ప్రయాణించడానికి చూడండి. ఉచిత బస్సు ప్రయాణం కదా వెళ్ళిపోతాం తిరిగేద్దాం అని అనుకున్నారంటే సో ఒక్కోసారి జిల్లా దాటితే డబ్బులు, అలాగే కొన్ని రెస్ట్రిక్షన్స్ కూడా ఉండే అవకాశం అయితే ఉంటుంది. సో మనకి ఆగస్టు 15 నుంచి ఈ బస్సు ప్రయాణం ఫ్రీ కనుక ఖచ్చితంగా 3 కార్డులు ఏదో ఒకటి క్యారీ చేయండి. అల్ట్రా పల్లె వెలుగు, పల్లె వెలుగు లగ్జరీ ఈ బస్సులు ఏవైతే ఉన్నాయో వీటిలో ఎక్స్ప్రెస్ వీటిలో మాత్రమే, ఏసీలో ఇంద్రాలో సో హైదరాబాద్ వెళ్ళడానికి అవకాశం లేదు. ఓకే, ఇది వీడియో. ఇంకేమైనా డౌట్స్ ఉంటే అడగండి, నేను మీకు క్లారిఫై చేస్తాను. ఆధార్ కార్డు అప్డేట్ పెట్టుకోండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, వాట్సాప్లో జాయిన్ అవ్వండి. Thank you.